హాయ్ ఫ్రెండ్స్, పిక్నిక్లో గగన్ భూమి దగ్గరికి వెళ్ళి నీకు సర్ప్రైజ్ ఉంది అని అంటాడు. భూమి వెంటనే ఏంటి అది అని అంటూ ఉండగా కళ్ళు మూసుకో అని గగన్ భూమితో అంటాడు. భూమి కళ్ళు మూసుకోగానే గగన్ లవర్స్లా ఉన్న బొమ్మను భూమికి చూపిస్తూ కళ్ళు తెరవమంటాడు. భూమి కళ్ళు తెరిచి చూస్తుంది. ఇక భూమి ఆ బొమ్మను చూసి చాలా సంతోషపడుతుంది. భూమి ఆ బొమ్మని చేతిలోకి తీసుకుంటుంది. ఈ బొమ్మని చూస్తే నీకు ఏమనిపిస్తుంది అని గగన్ అంటాడు. లవర్స్లా కనిపిస్తున్నారు అని భూమి అంటూ ఉండగా అలా కనబడడం కాదు, లవర్సే ఇది మన ప్రేమకి ప్రతిరూపం. అమ్మాయి నువ్వు, అబ్బాయి నేను. నా ప్రేమకి రూపంగా మొదటిసారి ఇది నీకోసం తీసుకొచ్చాను. వీళ్ళు కలిసినట్టుగా మన ఇద్దరం ఇలాగే ఎప్పటికీ కలిసి ఉండాలి అని గగన్ అంటాడు. గగన్ ప్రేమకు మైమరిచిపోతున్న భూమికి సడన్గా శరత్చంద్ర చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. భూమి కాస్త దిగులుగా ఆలోచిస్తుంది. ఇలా మనకి చూపిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.